శరణ్య దేవుని పూజ చేసి అందరికీ హారతిస్తూ వస్తూ ఉంటుంది. అనన్యకి హారతి ఇచ్చే టైంలో శరణ్య మొబైల్ రింగ్ అవుతుంది. దాంతో హారతి అక్కడే టేబుల్ పైన పెట్టి మొబైల్లో వాళ్ళ అమ్మ కాల్ చేస్తుందని చూసి హారతి సంగతి మర్చిపోయి అమ్మ అని ప్రేమగా మాట్లాడుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది శరణ్య. కానీ ఎలాగైనా శరణ్యని అందరితో మాటలు పడేలా చెయ్యాలి అని అనన్య నిశ్చయించుకొని, ఇప్పుడు చూడమ్మా నా పిచ్చి డ్రామాని ఏ లెవెల్కి తీసుకెళ్తానో అని అనన్య అంటూ తన చీర కొంగుకి అక్కడున్న హారతి పళ్ళెంలోని నిప్పు అంటుకునేలా చేసి ఆ కొంగుని పట్టుకొని ఏమీ తెలియని పిచ్చిదానిలాగా ఎగరేస్తూ ఆడుతూ ఉంటుంది అనన్య. అప్పుడు కాంచన, అయ్యో అనన్య నీ చీర కొంగు కాలుతుంది అని అంటూ గట్టిగా అందరినీ పిలుస్తూ ఉంటుంది. అందరూ కంగారుగా వచ్చి అనన్యని చూస్తూ ఉంటాడు. రోహిత్ ఒక బెడ్షీట్ తీసుకొచ్చి ఆ మంటని ఆర్పేస్తాడు. అప్పుడు కాంచన కావాలనే శరణ్యని ఇరికించడానికి, మా అమ్మాయిని చంపడానికి హారతి ప్లేట్ ఇక్కడ పెట్టింది శరణ్య అని అనగానే, ఏంటి నీ పిచ్చి మాట అని ఆనంద తిడుతూ ఉంటుంది. అప్పుడు లీల ఇలా అంటూ ఉంటుంది, ఏంటమ్మా శరణ్య అందరికీ హారతి ఇచ్చావు కదా, హారతి ప్లేట్ ఇక్కడే ఎందుకు పెట్టావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది లీల. అప్పుడు శరణ్య, హారతి ఇచ్చేటప్పుడు మా అమ్మ ఫోన్ చేసింది, ఈ ప్లేట్ ఇక్కడే పెట్టి వెళ్ళిపోయాను అని అంటూ ఉంటుంది శరణ్య. అంటే నా కూతురే వచ్చి కావాలని తన చీర కొంగుకి మంట అంటించుకుందంటున్నావా, ఇది ముమ్మాటికి హత్యా ప్రయత్నమే అని శరణ్య పైన నింద వేస్తూ ఉంటుంది కాంచన. దాంతో ఆనంద కోపంతో ఊగిపోతూ ఉంటుంది. అనన్యది యాక్టింగ్ అని ఆనంద ఎలా బయటపెడుతుంది, శరణ్య ఇంకా ఎన్ని బాధలు పడాలో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.